Seetharamapuram మండలం టీడీపీ మండల కన్వీనర్గా చింతల శ్రీనివాసులు బాధ్యతలు చేపట్టిన సందర్భంగా స్థానిక బస్టాండ్ కూడలిలో బాణాసంచా కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా నూతన కన్వీనర్ చింతల శ్రీనివాసులు మాట్లాడుతూ టీడీపీ చేపడుతున్న సంక్షేమ పథకాలు, ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి పార్టీ పటిష్టత కోసం పనిచేస్తానని తెలిపారు. ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా పార్టీ శ్రేయస్సు కోసం అహర్నిశలు కృషి చేస్తానని తెలిపారు. తానెప్పుడూ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉంటానని, కార్యకర్తలకు ఏ చిన్న సమస్య వచ్చినా వెంటనే తనకు తెలియజేయాలని తెలిపారు. తనపై నమ్మకం ఉంచి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పదవిని అప్పజెప్పిన ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్కు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షులు సోమబోయిన రాజశేఖర్, టీడీపీ మండల తెలుగు యువత అధ్యక్షులు వికాస్ బాబు, టీడీపీ నాయకులు నేలటూరు జాషువా, గాజులపల్లి చంద్రారెడ్డి, చలసాని తిరుపతిరావు, పోలయ్య, తులబందల సురేష్, ముత్తంశెట్టి కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
నేను నిన్నటి రోజున సీతారాంపురం మండల కన్వీనర్గా కొత్తగా నియమితులైన జరిగినది. నాకు సహకరించిన మండల నాయకులు, సీనియర్ నాయకులు, ఆ యువ నాయకులు, కార్యకర్తలు అందరికీ నా ధన్యవాదములు. నేను గత 2012 నుంచి మన సీతారాంపురం మండలం అంతకుముందు చిన్నప్పటి నుంచి కూడా నేను టీడీపీ అంటే అభిమానము నాకు. కానీ నేను అప్పుడప్పుడు డిఫెన్స్లో ఉండబట్టి నేను అప్పుడప్పుడు వచ్చి ఎలక్షన్లో చేసి వెళ్ళేవాడిని. నేను 2012 నుంచి ప్రతి ఎలక్షన్లో నేను పాల్గొనేవాడిని. అలా టీడీపీ పార్టీ కోసం బలోపేతంగా నేను ఎంతో కృషి చేసి ఈరోజు నాకు మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు నాకు మండల కన్వీనర్ అనే పదవి ఇచ్చి నాకు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నేను పార్టీ కోసం కానీ, కార్యకర్తల కోసం కానీ, నాయకుల కోసం, అందరి కోసము కష్టపడి పనిచేసేదని నేను రెడీలో ఉన్నాను. మీరు అందరూ కూడా నాకు సహకరించాలని కోరడమైనది. ఇంతకుముందు ఎలక్షన్లు ఎలా జరిగిందో నాకు తెలియదు. ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరూ కలిసిమెలిసిగా టీడీపీ కుటుంబం మాత్రం అందరం వర్గ విభేదాలు లేకుండా అందరం కలిసికట్టుగా ముందు సాగాలని నేను కోరుకోవడం జరుగుతుంది. సందర్భంగా మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారికి అండ్ మన యువ నాయకుడు కాబోయే ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat Road, Rajamahendravaram.
Hi Nellore, please subscribe to N3 TV.